హాయ్ అండి, ఈ క్రిస్మస్ కి ఎకానమీ ప్రైస్ లో న్యూ కలెక్షన్స్ అయితే వచ్చేసినాయి. అవేంటో డీటెయిలింగ్ చూసేద్దాం. చూడండి, ఈ సారీ వచ్చేటికి లైట్ అండ్ కాంబినేషన్ లో with onion colour and white combination with stone work వస్తుంది. టోటల్ కట్ వర్క్ చూడండి ఎంత బాగుందో సారీ, డిఫరెంట్ లుకింగ్ వస్తుంది. ఇది వచ్చి పళ్ళు వస్తుంది, మొత్తం సింపుల్ స్టోన్ వర్క్ స్టైల్లో చూసారు ఎంత బాగుందో. చాలా అంటే చాలా క్లాసీగా ఉంటది. Total border work style different looking వస్తుంది. ఈ మోడల్ వచ్చేటప్పటికి సిక్స్ కలర్స్ వస్తాయండి. కలర్స్ కూడా ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు, ఫ్యాన్సీ షేడ్స్ వస్తాయి. చూసారు ఎంత బాగున్నాయో, different different colours combinations. Next model వచ్చేటప్పటికి ప్లేన్ విత్ వర్క్ బ్లౌజ్ వస్తుందండి. చూసారా, multi colour combination with blouse వచ్చేటప్పటికి యాంటిక్ వర్క్ స్టైల్లో మొత్తం స్టోన్ వర్క్ వస్తుంది బ్లౌజ్. ఈ మోడల్ వచ్చి ఒకదానికి ఒకటి సంబంధం ఉండదండి, ఒకటి ఒక మోడల్ వస్తుంది. ఇది ఒక స్టైల్ వస్తుంది, ఇది వచ్చి మల్టీ కలర్ బ్లౌజ్ వస్తుంది ప్లేన్ విత్ స్టైల్లో. ఈ సారీ కాస్ట్ వచ్చేటప్పటికి చాలా రీజనబుల్ అండి, కేవలం ఐదు వెయ్యి రూపాయలకి రెండు సారీస్ అయితే ఇచ్చేస్తున్నారండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఫుల్ బ్రోకెట్ లో పాయిల్ పట్టు సారీ అండి. కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి, ఫుల్ కలెక్షన్ అయితే మన దగ్గర అయితే ఉన్నాయండి. సో చూడ చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ ఉంటది. ఈ సారీ కాస్ట్ వచ్చి కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఈ ఆఫర్ను గ్రాప్ చేసుకోవాలంటే విజిట్ చేయండి Chandana Brothers Eluru. Thank you.